హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక మిస్సమ్మని ఎక్కడ పనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి అని అడుగుతుంది కరుణ. నేను ఆయన ఒకే రూమ్లో పనుకుంటాము అని చెప్తుంది. కానీ కరుణ నమ్మదు, నిజం చెప్పు అంటుంది. పిల్లలు ఆయన నేను అందరం కలిసి పనుకుంటాము అని చెప్పేసి అంటుంది. పిల్లల రూమ్లో నేను పనుకుంటాను అంటుంది. ఇక అమర్ని ఎలా దగ్గర తీసుకోవాలనేది కరుణ చెప్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ రెడీ అయిన దాన్ని బట్టి చూసి మిస్సమ్మ అంటుంది, నేను చాలా టూ మచ్గా రెడీ అయ్యానేమో, చూస్తే ఏమనుకుంటాడు ఆయన అని చెప్పేసి అంటుంది మిస్సమ్మ. అప్పుడు కరుణ అంటుంది, లేదు నువ్వు మిలిటరీ అతన్ని ప్రేమలో పడేయాలి అనుకుంటున్నావు, అప్పుడు అందంగా ఉండటమే కాదు తన సూప్ అనేది ఎటు మళ్ళకుండా నీపైన ఉండేలా నువ్వు చూసుకోవాలి అని చెప్పేసి అంటుంది కరుణ. ఇక మిస్సమ్మని అమర్ రూమ్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. లోపల అమర్ పడుకొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఇక మిస్సమ్మ లోపలికి వెళ్ళు అని చెప్పేసి కరుణ అని అంటే, లేదు నేను వెళ్ళను అమ్మో నాకు భయం వేస్తుంది, నేను వెళ్ళను లోపలికి అని చెప్పేసి అంటుంది. కానీ కరుణ మాత్రం ఆహా నువ్వు ఇలా చెప్తే వినవు అని చెప్పేసి మిస్సమ్మని లోపలికి నెట్టేస్తుంది. నెట్టేసి డోర్ పెడుతుంది. ఇక మిస్సమ్మ వచ్చి అమర్ కాళ్ళ దగ్గర పడుతుంది. పడగానే తను కవర్ చేసుకుంటూ ఎలా ఉన్నాను నేను, ఎలా ఉంది నా చీర అని చెప్పేసి అడుగుతుంది మిస్సమ్మ. ఏంటి తన ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పేసి వింతగా చూస్తాడు అమర్. సర్లే మిస్సమ్మ లే అని చెప్పేసి అంటాడు. ఇక మిస్సమ్మ అడుగుతుంది, ఎలా ఉన్నాను నేను, నా పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి అడుగుతుంది మిస్సమ్మ అమర్ని. అప్పుడు అమర్ అంటాడు, మిస్సమ్మ ఫస్ట్లో నిన్ను చూసినప్పుడు నువ్వు చాలా లూజ్ అనుకున్నాను, ఎందుకంటే మన ఇద్దరికి ప్రతిసారి గొడవలు అయ్యాయి, ఎక్కడ ఎదురు పడుతున్నా సరే మన ఇద్దరికి గొడవలు అయ్యాయి, కొడైకెనాల్లో కూడా అలాగే అయింది. అప్పటి నుంచి నా పైన నీ పైన నాకు అభిప్రాయం ఉండే నువ్వు లూజు అని చెప్పేసి అని అంటాడు. కానీ ఎప్పుడైతే నువ్వు కేర్ టేకర్గా నా ఇంట్లో జాయిన్ అయ్యావో, నా పిల్లల్ని నీ పిల్లల్లాగా బాధ్యతగా చూసుకుంటున్నావో, అప్పుడు నీ పైన గౌరవం అనేది పెరిగింది. అంతేకాకుండా నా బిడ్డను కాపాడడానికి అమ్మోని నీ ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడినప్పుడు నీ బాధ్యత అనేది నాకు కనిపించింది. కాబట్టి మిస్సమ్మ నువ్వు నీ పనుల కోసము, నీ బాధ్యత కోసం నీ ప్రాణాలతో సైతం పణంగా పెట్టి నువ్వు కాపాడుతావు, ఎక్కడ నువ్వు దగ్గు మిస్సమ్మ, అందుకనే నువ్వంటే నాకు ఇష్టము అని చెప్పేసి అంటాడు అమర్. ఇక మిస్సమ్మ మాత్రం ఎంతో పొంగిపోతుంటుంది అమర్ తనని ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి. ఇక మిస్సమ్మ తనకు దగ్గర అవటాన్ని గమనించిన అమర్ అప్పుడు తను చెప్తాడు, నా మనసులో ఉన్నది ఆరు మాత్రమే మిస్సమ్మ, తన ప్లేస్లో నేను ఎవరిని దగ్గరికి తీసుకురాలేను అని చెప్పేసి అంటాడు. ఇక మిస్సమ్మ ఆ మాటలేని బిత్తరపోతూ ఉంటుంది. నేను ఎప్పటికైనా సరే ఆరు ప్లేస్లో ఎవరిని తీసుకురాలేను మిస్సమ్మ, నా పైన అలాంటి ఆశలు పెట్టుకోకు నువ్వు అని అమర్ చెప్పగానే మిస్సమ్మ అలా చూస్తూ ఉండిపోతుంది. నేను ఇంతవరకు తన ఫోటోని ఎన్నడూ చూడలేదండి, ఒకసారి అక్క ఫోటోను చూపించరా, మీ ప్రేమను ఎంతగానో పొందిన ఆ అక్కను ఒక్కసారి నేను చూడాలి అని చెప్పేసి అడుగుతుంది మిస్సమ్మ. అప్పుడు మిస్సమ్మ అమర్ మిస్సమ్మ ఫోటో అడగగానే అమర్ ఆ ఫోటోని సరే మిస్సమ్మ నేను నీకు చూపిస్తాను అని చెప్పేసి ఫోటోని తీసుకొచ్చి చూపిస్తాడు అమర్. ఆ ఫోటోని చూసిన మిస్సమ్మ అలాగే నిలబడిపోతూ ఉంటుంది. అదేంటండి మీరు అక్క ఫోటోను చూపించమంటే నేను రోజు మాట్లాడే పక్కింటి అక్క ఫోటోను చూపిస్తున్నారు అని అంటుంది మిస్సమ్మ. అదేంటి మిస్సమ్మ, లేదు నేను ఆరు ఫోటోనే చూపిస్తున్నాను నీకు అని చెప్పేసి అంటాడు అమర్.
ఒక్కసారిగా మిస్సమ్మ కుప్పకూలిపోతుంది. అయ్యో మిస్సమ్మ ఏమైంది ఇలా అయిపోతున్నావు నువ్వు అని చెప్పేసి అమర్ లేపుతాడు. లేదండి, నేను ప్రతిరోజు ఈ అక్కతోటి మాట్లాడుతున్నాను, నాకు కనిపిస్తుంది, మీరేమో చనిపోయింది అని అంటున్నారు, నేను ఎలా నమ్మను అని చెప్పేసి అంటుంది మిస్సమ్మ. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది మనం గమనించాలి. ఒక పక్క ఆరు మాత్రం ఎంతో బాధపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు తన బాధను చెప్పుకోవడానికి తనకు మిస్సమ్మ అయినా ఉంది. ఇప్పుడు నేను ఎవరితో చెప్పుకోవాలి, నేను చనిపోయిన ఆత్మను అని చెప్పేసి మిస్సమ్మకు తెలుస్తుంది కదా, నేను ఎలా మిస్సమ్మకి ఇప్పుడు చెప్పుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది ఆరు. ఇక ఇంతలోనే గుప్తా వస్తాడు. గుప్తా వచ్చేసి, బాలిక ఎన్ని రోజులు నువ్వెవరో తెలియదు ఆ బాలికకి, కాబట్టి నీ బాధలు నీ సంతోషాలు అన్నీ ఆ బాలికకు చెప్పుకొని పంచుకున్నావు. కానీ ఇప్పుడు నువ్వంటే ఎవరో ఆ బాలికకి తెలిసింది. తెలిసిన తర్వాత కూడా నువ్వు ఆ బాలికకి ఎదురుపడి నీ కుటుంబాన్ని కాపాడుకోవాలంటే మాత్రం అది సృష్టికి విరుద్ధం బాలిక. కాబట్టి నువ్వు నా మాట విని ఇప్పటికైనా సరే నాతో పాటు మా లోకానికి రమ్ము. ఇక నీ పిల్లల బాధ్యతను, నీ కుటుంబాన్ని, నీ భర్తను, నీ పిల్లల్ని మిస్సమ్మ కంటికి రెప్పలాగా చూసుకుంటుంది. వారికి ఏ ఆపద వచ్చినా సరే తాను అండగా నిలబడుతుంది, వాళ్ళని క్షేమంగా కాపాడుతుంది. మనోహరి నుంచి ఎలాంటి భయపడని అవసరం లేదు. నీ కుటుంబాన్ని మనోహరి ఏమైనా చేస్తుందేమో ఆందోళన అవసరం లేదు. మిస్సమ్మ చూసుకుంటుంది మొత్తము. నువ్వు ఎలాగైతే కుటుంబాన్ని ప్రేమించావో అలాగే మిస్సమ్మ కూడా నీ కుటుంబాన్ని ప్రేమిస్తుంది. రా బాలిక, నాతో పాటు వెళ్దాము అని చెప్పేసి అంటాడు గుప్తా. మరి ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి అరుంధతి ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనేది మనం చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.